Station Ghanpur నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఆర్అండ్బి రోడ్స్ను స్ట్రెంగ్తన్ చేయాలని, వైడనింగ్ చేయాలని ఆలోచించి వాటన్నిటిని కూడా హ్యామ్ పద్ధతిలో టేకప్ చేయాలని, దానిపైన సవివరంగా సమగ్రంగా సమీక్ష చేసి ఇరవై రెండు అక్టోబర్ నాడు ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం మొదటి దశలో ఫేజ్ వన్ ఆఫ్ హ్యామ్లో, హ్యామ్ అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడ్, హ్యామ్లో దాదాపు ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతోని టేకప్ చేయాలని జీవో ఇచ్చారు. ఈ జీవో ప్రకారము తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న రోడ్లను రెండు భాగాలుగా విభజించారు, ఫేజ్ వన్, ఫేజ్ టూ. అదృష్టం ఏంటంటే మన ఆర్ఎండ్బికి సంబంధించి హ్యామ్లో మన భద్రాద్రి సర్కిల్ కానీ హన్మకొండ సర్కిల్ కానీ మొదటి ఫేజ్లోనే ఉంది. అంటే Station Ghanpur నియోజకవర్గానికి సంబంధించిన ఏడు మండలాలు కూడా మొదటి ఫేజ్లోనే టెండర్లు పిలుస్తున్నారు. ఆ మొదటి ఫేజ్లో మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఎనిమిది రోడ్లు, తొంభై ఒక్క కిలోమీటర్లు, నూట డెబ్బై ఒక్క కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోని టేకప్ చేస్తున్నారు. Station Ghanpur నియోజకవర్గ పరిధిలో ఏడు మండలాలలో తొంభై ఒకటి పాయింట్ ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ల నిడివి గల రోడ్లను నూట డెబ్బై ఒకటి కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు, వైడనింగ్ చేస్తున్నారు. సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేస్తున్నారు. అదేవిధంగా రోడ్లని చెడిపోయి ఉంటే వాటిని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు. ప్రత్యేకించి గన్పూర్ టు వర్ధన్నపేట పోయే రోడ్లో నాలుగు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు మున్సిపల్ పరిధిలో, రెండు కిలోమీటర్లు జఫర్గఢ్ మండల కేంద్రంలో ఫోర్ లేన్ రోడ్ చేస్తున్నాము. ఈ రెండు దిక్కుల సెంట్రల్ లైటింగ్ కూడా పెడుతున్నాం. అందులో మీకు ఎనిమిది రోడ్ల వివరాలు కూడా మీకు చెప్పాలనుకుంటున్నా. మొట్టమొదటిది strengthening of road from Narayanagiri to Kothakonda via Bandathanda Erravelli. దీంట్లో సగము రోడ్డు మనది ఉంటుంది, మన కాన్స్టిట్యున్సీ ఉంటుంది, సగము హుస్నాబాద్ ఉంటుంది. రెండవది వైడనింగ్ టు డబుల్ లేన్, ప్రధానంగా మడికొండ టు నారాయణగిరి వయా ఎల్కుర్తి ముప్పారం నారాయణగిరి తొమ్మిదిన్నర కిలోమీటర్లు పద్దెనిమిది కోట్లు. మూడవది దాదాపుగా వైడనింగ్ టు డబుల్ లేన్, ఎక్కడంటే ఇది కొమ్ముగుట్ట నుంచి ఏన్యానాయక్ తండా, కొమ్ముగుట్ట టు ఏన్యానాయక్ తండా, అక్కడ double lane double lane road వేయడము. తర్వాత చిన్నపెండ్యాల నుంచి తరిగొప్పుల వరకు ప్రస్తుతం ఉన్న రోడ్డును స్ట్రెంగ్తన్ చేయడము. ఇరవై ఏడు కిలోమీటర్ల ఇరవై ఏడు పాయింట్ ఫోర్ జీరో కిలోమీటర్లు, దీనికి నలభై ఆరు కోట్ల రూపాయలు మంజూరైంది. తర్వాత నెల్లుగుండ టు నాంచారమడూరు రోడ్, ఇది ఈ రోడ్ కింద ఈ రోడ్ ఈ రోడ్డు ద్వారా మేము కుందారము, కిష్టాపురము, చీటూరు, కిష్టగూడెము, చీటూరు మూడు గ్రామాలు వస్తాయి మాయి. ఇది కూడా పదకొండు కిలోమీటర్లు పదమూడు కోట్లు. ఇంకోటి గన్పూర్ టు వర్ధన్నపేట రోడ్, మా Station Ghanpur లిమిట్స్ వరకు, అంటే ఓబులాపూర్ క్రాస్ దాకా, జఫర్గఢ్ దాటిన తర్వాత ఓబులాపూర్ క్రాస్ దాకా పద్దెనిమిది పాయింట్ ఫైవ్ జీరో కిలోమీటర్లు నలభై కోట్ల రూపాయలు మంజూరైంది. అందులో ప్రధానంగా ప్రస్తుతం ఉన్న రోడ్ను ఫోర్ లేన్ రోడ్గా కన్వర్ట్ చేస్తున్నాము. అదొకటి శివునిపల్లిలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ నుంచి నమిలిగొండ వరకు రెండు కిలోమీటర్లు ఫోర్ లేన్ అయితే సెంట్రల్ సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. అదేవిధంగా జఫర్గఢ్ గ్రామ పరిధిలో మరొక రెండు కిలోమీటర్లు, అది కూడా ఫోర్ లేన్ చేస్తాము, సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. దానికి మొత్తంగా నలభై కోట్ల రూపాయలు మంజూరైంది.
తర్వాత Raghunathpalli to Kanchanapalli strengthening double lane road ఆరు కిలోమీటర్ల సిక్స్ పాయింట్ ఫోర్ జీరో, దీనికి పదిహేడు కోట్ల రూపాయలు మంజూరైంది. తర్వాత జఫర్గఢ్ టు సూరారం వయా హిమ్మత్ నగర్, ఇది ఐదు కిలోమీటర్లు, దీనికి పదమూడున్నర కోట్లు మంజూరైంది. తర్వాత ఉప్పుగల్లు తిమ్మంపేట వయా తమ్మడపల్లి I, ఇది ఆరు కిలోమీటర్లు ఉంటుంది, దీనికి పదిహేడు కోట్లు మంజూరైంది. మొత్తంగా ఈ ఎనిమిది రోడ్లకు సంబంధించి single lane road double double lane చేస్తూ శివునిపల్లి లిమిట్స్ లో, మున్సిపల్ లిమిట్స్ లో, అదేవిధంగా జఫర్గఢ్ గ్రామ పంచాయతీ లిమిట్స్ లో ఫోర్ కిలోమీటర్స్ ను ఫోర్ లేన్ గా చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టే ఏర్పాటు చేస్తున్నాం. మొత్తంగా మన నియోజకవర్గానికి are and B R and B ద్వారా హ్యామ్ మొదటి దశలో తొంభై ఒక్క కిలోమీటర్లు డెవలప్ చేయడానికి టెండర్స్ పిలుస్తున్నారు. దా దాని మొత్తం విలువ నూట డెబ్బై ఒక్క కోట్ల ఎనభై రెండు లక్షలు. ఈ కాపీలు నేను ప్రతి ప్రెస్ ఒక్కరికి జీవోతో పాటు మీకు కాపీస్ కూడా ఇస్తాను. ఇక రెండవది, పంచాయత్ రాజ్ ద్వారా కూడా హ్యామ్ పద్ధతిలో టెండర్స్ పిలుస్తున్నారు. ఈ పంచాయత్ రాజ్ ద్వారా హ్యామ్ పద్ధతిలో పిలిచే టెండర్లలో కూడా మన ప్రయత్నం వలన ఇది కూడా మొదటి దశ టెండర్లలోనే వస్తున్నాయి. ఇక్కడ మన దయచేసి మా మీడియా మిత్రులందరూ కూడా గుర్తించవలసింది ఏంటి అంటే, ఇటు are and B roads కానీ ఇటు పంచాయత్ రాజ్ రోడ్స్ కానీ హ్యామ్లో టేకప్ చేసే రోడ్స్ మొదటి దశలోనే టెండర్లు పిలుస్తున్నారు. ఈ నెలలో కూడా టెండర్లు రేపు ఇరవై ఏడు నాడు మండే నాడు టెండర్లు పిలుస్తున్నారు. మన అన్ని మన పంచాయతీరాజ్ రోడ్స్, మన are and B roads అన్ని కూడా మొదటి దశలోనే టెండర్స్ వస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా Station Ghanpur నియోజకవర్గంలోని ఏడు మండలాలలో ఇరవై మూడు రోడ్లు పంచాయతీరాజ్ శాఖ ద్వారా స్ట్రెంగ్తన్ చేయడానికి, డబుల్ లేన్ గా మార్చడానికి మంజూరు వచ్చింది. వాటి మొత్తం లెంత్ వచ్చి వన్ ఫార్టీ వన్ కిలోమీటర్స్. ఏడు మండలాలలో ఇరవై మూడు రోడ్లను టేకప్ చేస్తున్నాము. ఆ రోడ్లను డెవలప్ చేయడము, డబుల్ లేన్ గా మార్చడము, అది మొత్తము ఆ రోడ్ల నిడివి వచ్చి నూట నలభై ఒక కిలోమీటర్లు, మొత్తము ఎక్స్పెండిచర్ వచ్చి నూట నలభై కోట్లు. పంచాయత్ రాజ్కు ప్రత్యేకంగా మనకు మంజూరు మన ఏడు మండలాలలో మంజూరైన రోడ్లకు హండ్రెడ్ ఫార్టీ క్రోర్స్ వచ్చింది. ఆల్రెడీ ఈ రకంగా టెండర్ నోటిఫికేషన్ కూడా ఆన్లైన్ లో పంచాయతీరాజ్ వాళ్ళు పెట్టారు. హ్యామ్లో ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పారు. ఇరవై ఏడు నాడు ఇవన్నీ కూడా వెబ్సైట్ లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఇందులో ఈ ఇరవై మూడు రోడ్లలో ఈ ఇరవై మూడు రోడ్లలో ఒకటి వేలేరులో మూడు రోడ్లు వచ్చినాయి. Veleru to Shalapalli via Loketanda, Peechara to Maddalagudem, Peechara to Veleru. అంటే ఈ మూడు రోడ్లు వేలేరు నుంచి వయా శాలపల్లి, పీచర, మద్దెలగూడెం, కొమ్ముగుట్ట వరకు వస్తుంది. ఆ మే ఆ రోడ్ అంతా మనకి ఇవాళ డబుల్ లేన్గా కన్వర్ట్ అవుతుంది. తర్వాత ధర్మసాగర్ మండలంలో ఉనికిచెర్ల క్రాస్ నుంచి రేపాకపల్లి, క్యాతపల్లి నుంచి Peddapendyala, Dharmasagar to sorry Tatikayala to Kyatapalli to Peddapendyala, మూడు వచ్చి తాటక తాటికాయల టు రాంపూర్ వయా పెద్దపెండ్యాల. ఇవి మూడు రోడ్లు వచ్చినాయి. చిల్పూరులో Govardhanagiri to Chilpur via Medikonda Pallagunta, Lingampalli to Abdulagaram, ఇంకోటి వచ్చి గార్లగడ్డ తండా వయా పల్లగుంట, కృష్ణాజిగూడెం, ఫతేపూర్. ఈ మూడు రోడ్లు వచ్చినాయి. జఫర్గఢ్లో నాలుగు రోడ్లు వచ్చినాయి. Kuluru to Gunturupalli via Garmilapalli, Konachalam to Tiruvuru, P W road to Vadaragudem via Razakpur Sagaram, P W road Jafargadda cross నుంచి గుంటూరుపల్లి వయా సాగరం తిరువూరు. ఈ నాలుగు రోడ్లు వచ్చినాయి. గన్పూర్లో R and B road to Teegaram via Samudrala Narayanapuram, గన్పూర్లో తాటికొండ to Ashravapalli via Giddabanda తండ, అంటే గిద్దబండ తండ వరకు వస్తుంది ఇది. గిద్దబండ తండ, ఆ తర్వాత అశ్రావుపల్లి, వెల్ది మీదుగా రఘునాథపల్లి కనెక్టెడ్. Veldi to Aswaraopalli, Raghunathpalli to Veldi, Kanchanapalli to Ramannagudem up to mandal limits, ఇవన్నీ కూడా రఘునాథపల్లి వచ్చాయి. లింగాలగన్పూర్లో ఆర్అండ్బి రోడ్ టు నేలపోగుల, అదేవిధంగా P R road to Nagaram, Kundaram to Nelapogula via D K Thanda, Kothapalli to Lingalaganpur. మొత్తంగా నూట నలభై ఒక్క కిలోమీటర్ల నిడివి గల రోడ్లను స్ట్రెంథన్ చేయడము, కొన్నింటిని డబుల్ రోడ్స్ గా మార్చడము, దీనికి నూట నలభై కోట్ల రూపాయలు మంజూరైంది. ఇవి కూడా ఇరవై ఏడు నాడు టెండర్లు పిలుస్తున్నారు.
పంచాయతీరాజ్కి సంబంధించిన హ్యామ్ రోడ్స్ కానీ, ఆర్ఎండ్బికి సంబంధించిన హ్యామ్ రోడ్స్ కు ఈ రెండింటికి కూడా ఈ నెలలోనే టెండర్స్ పిలుస్తున్నారు. ఆర్అండ్బి కింద నూట డెబ్బై కోట్లు వచ్చినాయి, పంచాయతీరాజ్ ద్వారా నూట నలభై కోట్లు వచ్చినాయి. అంటే హ్యామ్ ద్వారా మొదటి దశలోనే మన Station Ghanpur నియోజకవర్గానికి మూడు వందల పది కోట్ల రూపాయలు మంజూరైంది. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే ట్రైబల్ హ్యాబిటేషన్స్ కు రోడ్స్ లేవో వాటికి కూడా మన దగ్గర రోడ్స్ మంజూరైనాయి. ఇవి మొత్తం కలిపి పదమూడు రోడ్లు మంజూరైనాయి. ఈ పదమూడు రోడ్లు మొత్తం కలిపి ఇరవై కోట్ల రూపాయలు మంజూరైనాయి. నేను మా మీడియా మిత్రులకు పంచాయతీరాజ్ ద్వారా మంజూరైన రోడ్ల లిస్టును, ఆర్అండ్బి ద్వారా మంజూరైన రోడ్ల లిస్టును, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా మంజూరైన రోడ్ల లిస్టును విత్ జిఓస్ కూడా మీకు ఇస్తున్నాను. మీకు అథెంటిక్ గా ఉండటానికి, రేపు ఎవరైనా అడిగినా కూడా విత్ జిఓ ద్వారా మీరు చూపించ చూపించటానికి. ఎవరైనా అడిగితే ఇదంతా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు కదా. ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఏమి పైసలు రాలేదని ఒకసారి అన్నారు, ఎనిమిది వందల కోట్లు అన్నారు, ఎక్కడ పని ప్రారంభంగా కాలేదని మరొకసారి అన్నారు. ఇప్పుడు ఇంకేమంటారో తెలియదు. అంటే చేయలేని వాళ్ళు, చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలు చాలా ఉంటాయి. ఇక వాళ్ళ గురించి పట్టించుకొని మా సమయాన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు. మా ఆలోచన అంతా ఈ నియోజకవర్గాన్ని నష్టపోయిన ఈ నియోజకవర్గాన్ని గత పది పదిహేను సంవత్సరాలుగా చేతగాని దద్దమ్మల చేతిలో ఈ నియోజకవర్గం ఎట్లా నష్టపోయిందో ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ నష్టాన్ని పూరించాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో వెంటబడి అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తెస్తున్నాం. ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పట్ల ఉన్న గౌరవంతో, ఈ నియోజకవర్గ ప్రజలపైన ఉన్న ప్రేమతో ఇప్పటి వరకు పదమూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు ఇచ్చారు. ఇది సామాన్యమైన మాట కాదు. మా మీడియా మిత్రులు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఇంత పెద్ద మొత్తంలో ఏ నియోజకవర్గానికి కూడా నిధులు రాలేదు. Kadiyam Srihari తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ వలన, ప్రత్యేక చొరవ వలన, ముఖ్యమంత్రి గారి యొక్క దయ వలన ఇంత పెద్ద సంఖ్యలో రోడ్లు మంజూరై అభివృద్ధి నిధులు వచ్చాయని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. నియోజకవర్గ ప్రజలందరికీ నాది విజ్ఞప్తి, ఈ రెండు సంవత్సరాలు అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలు తయారు చేయడం, ఎస్టిమేట్లు తయారు చేయడం, ప్రభుత్వానికి ఇచ్చి మంజూరు తెచ్చుకోవడానికి ఎక్కువ సమయాన్ని మనం కేటాయించుకున్నాం. ఈ వచ్చే రెండు సంవత్సరాలు, ఇక నుంచి వచ్చే రెండు సంవత్సరాలు మనకు మంజూరైన ఈ పదమూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల విలువైన పనులను కనుక ప్రజల భాగస్వామ్యంతో మనం పూర్తి చేసుకోగలిగితే Station Ghanpur నియోజకవర్గ స్వరూపము మారిపోతుందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అందుకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ సహకరించాలి, ప్రజలు సహకరించాలి, మీడియా కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతాను. నా ప్రయత్నం అంతా ఇప్పటి వరకు వచ్చిన ఈ నిధులను త్వరితగతిన దానికి సంబంధించిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం, రెండవది ఇంకా అదనంగా నిధులు తీసుకొచ్చుకొని ఎక్కడెక్కడైతే ఇంకా సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఇంకా పనులు ప్రజల అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి కొత్త పనులు తీసుకురావడం మీదనే నా ఆలోచన ఉంటుంది, నా చూపు ఉంటుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఈ సందర్భంగా Station Ghanpur నియోజకవర్గ ప్రజల తరఫున, మా అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ వార్త చూసిన ప్రతిసారి మనం మాట్లాడుతున్న ఈ మాటలు, మన వార్తలను చూసిన తర్వాత ఒకరిద్దరు మంత్రులే నాతో అన్నారు, మొత్తం మీరే తీసుకుపోతున్నారు, మంత్రులకు కూడా ఈ నిధులు రావడం లేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాతో స్వయంగా అన్నారు. అన్న, ఇది మీరు మంత్రివర్గంలో ఉన్నారు, మీరు మంత్రులు, మాదేముంటది, మీరు ఇస్తే మేము తీసుకున్నారు కదా అని చెప్పారు. అంటే నవ్వుకుంటా అంటున్నాను అన్నారు. అట్లా ఇంకా ఒకరిద్దరు మంత్రులు కూడా అన్నారు. ఏదేమైతేంది, ఇన్ని నిధులు ఇచ్చిన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున, మా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, అడ్డంకులు లేకుండా ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. భగవంతుడు ఆయనకు ఆ శక్తి ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన పూర్తి సమయము ముఖ్యమంత్రిగా ఉంటే మా స్వార్థం ఏంటంటే మా నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ లాభం జరుగుతుంది అనేది నా ఉద్దేశం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవైపు అభివృద్ధి నిధులే కాకుండా దేశంలోనే అందరూ మెచ్చుకునే విధంగా కొన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాలు కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ప్రధానంగా దాదాపు మూడు దశాబ్దాలుగా పరిష్కారం కాని షెడ్యూల్ కులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తక్షణమే చట్టబద్ధత కల్పించిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ, మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇవ్వవలసిందని పట్టుబట్టి కులగణన చేపించి అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి దాన్ని చర్చనీయాంశం దేశవ్యాప్తంగా చేసిన ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పనికిరాని పసలేని మాటలు ఎన్ని మాట్లాడినా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు జరిగితే దానికి పూర్తి క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికి వస్తుందని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. ప్రజల్లో ఒక చర్చకు పెట్టి ఇది జాతీయ స్థాయిలో దీన్ని ఒక రాజకీయ ఎజెండా చేసి అందరూ కూడా బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడే పరిస్థితిని కల్పించి ఇష్టం లేని బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్లను సమర్థించే ఒక పరిస్థితిని తీసుకువచ్చింది రేవంత్ రెడ్డి గారు. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా దేశం ఆశ్చర్యపోయే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన దగ్గర జరిగినాయి. ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం కానీ, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి సహాయం రైతు భరోసా ద్వారా రైతులకు అందించడం కానీ, ఇవాళ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఒకంటికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అవకాశాన్ని కల్పించి, ఇంటికి కూడా ఉచిత కరెంట్ ఇచ్చి, ఇన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలతో పాటు మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే తెలంగాణ భారతదేశంలోనే అభివృద్ధి చెందిన అగ్రగామి రాష్ట్రంగా వెలువొందే అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మా నియోజకవర్గం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అభివృద్ధి చెందిన మొదటి పది నియోజకవర్గాలలో నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీనికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా, చేరుకునే విధంగా వీటన్నిటిని ఉపయోగించుకొని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా కృషి చేయాలని, గ్రామంలో కానీ మండలంలో కానీ ఎక్కడన్నా సమన్వయ లోపం ఉంటే సీనియర్లు కొంచెం చొరవ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అందరినీ ఒకతాటిపైకి తీసుకురావాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, నేను ఈ నియోజకవర్గానికి, ఈ పార్టీకి ఒక పెద్దన్నగా ఉండి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, రాజకీయంగా మాట్లాడే టిఆర్ఎస్ నాయకుల చౌకబారు మాటలకు నేను సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కాస్తంతనైనా వాళ్లకు విలువలు ఉంటే, సిగ్గు అనేది ఉంటే ముందు వాళ్ళ పార్టీలో కేసీఆర్ కూతురు కవిత లేవనెత్తిన సమస్యలకు పరిష్కారం చెప్పండి, సమాధానాలు చెప్పండి. ముందు మీ ఇంటిని చక్కబెట్టుకోండి. రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని నాశనం చేసిన వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పేరు తీసుకోవడం నేను ఏదో మర్చిపోయాను. వాళ్ళకు నేను సమాధానం చెప్పే స్థాయిలో లేను. మనం ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా కొన్ని కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. వాటికి మనం ఏం సమాధానం చెప్తాం? అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూనే ఉంటాం. వాటికి మేము సమాధానం చెప్పే పరిస్థితులు లేవు. రెండవది, మంత్రి సురేఖకు సంబంధించిన విషయము కథ సుఖాంతమైంది అని చెప్పి నిన్నటి ఈరోజు పేపర్లలో నేను చదివాను. సమస్య సమసిపోయింది, దాని గురించి నేను మళ్ళీ కామెంట్ చేయడం బాగుంటుంది. నేను మీకు తెలియదు ఏమున్నది, నేను జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు, గత ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎన్నడూ రౌడీజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్లు చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూలు చేయలేదు.
భూ కబ్జాలు చేయలేదు. నాకు ఎవరితో ఎందుకు సమస్య ఉంటుంది? అనునిత్యం నేను ప్రజల్లో ఉంటాను. నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఏం చేయగలను, నా నియోజకవర్గానికి ఏం చేయగలను అనేది నా ఆలోచన ఉంటుంది తప్ప అనవసరమైన విషయాలకి పోయడానికి నాకు ఇష్టం ఉండదు. అభివృద్ధిలో నాతోని పోటీ పడలేని వాళ్ళు నా మీద విమర్శలు చేస్తే నేను చేసేది ఏం లేదు. అయినా బండి సంజయ్కి తెలంగాణ పైన ప్రేమ ఎక్కడున్నది? అసలు బీజేపీకి తెలంగాణ బీజేపీ బీజేపీ ఎన్నడన్నా బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఒక వంద కోట్ల రూపాయలు ఏదైనా ప్రాజెక్టు తెలంగాణ తీసుకొచ్చారా? పోనీ బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడానికి ప్రధానమంత్రి గారిని ఒప్పించి పార్లమెంట్ లో ఏమన్నా బిల్లు చేపించారా? చేతగాని దద్దామలు వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళని వాటన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఏముంది? బీజేపీ వాళ్ళ గురించి తెలంగాణ ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఏ మాత్రము తెలంగాణకు సహకరించడం లేదు, తెలంగాణ అభివృద్ధికి సహకరించడం లేదు అనేది ప్రజలకు తెలుసు. దానికి నేను కొత్తగా చెప్పవలసిన అవసరం ఏం లేదు.
జై కాంగ్రెస్! ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, Kadiyam Srihari గారి నాయకత్వం, ఎంపీ Kadiyam Srihari గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
భిక్షపతి పోయ్ పో పో. ఓయ్ ఆరోగ్యం పోయ్ పో.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, Kadiyam Srihari గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
నవీన్ వాళ్ళ.